మల్లేష్ నేను ఏడుకో పారిపోయిందని మల్లేషు బాగా బాధపడతాను. మల్లేషు ఎట్లా పెట్టింది తెలుసా? ఇక మన తీన్మార్ మల్లేష్ ఒక్కరోజే విపరీతమైన తమ్నేలు పెట్టిన మీదిగా. ఏది Chiluka Praveen ఎక్కడున్నా పట్టుకొని ఈ పని చేయండి. ఏం పట్టుకోవాలి నాది? ఏం పట్టుకోవాలి జరి చెప్పు. ఇక ఇదో తమ్నేలు చేసిండు. చెప్తా పాపం. ఇంకా హ్యాండిక్యాప్డ్ పిల్లగాని తీసుకొచ్చి తెలంగాణతో Chiluka Praveen 12 ఎకరాల భూమి చూపిస్తే ఉద్యమకారునికి పట్టా చేయిస్తా. అరే బాబు నువ్వు ఏమన్నావో జర ఇప్పుడు ఆడియో ఉన్నది, ఆడియో వేసి వినిపిస్తా. నువ్వేమన్నావు ఆ రోజు? ఇది ఒకటి పెట్టిండా, ఉద్యమకారునికి పట్టా చేపిస్తా, మళ్ళీ ఇదే పెట్టిండు. 12 ఎకరాల భూమి ఎక్కడుందో Chiluka Praveen చూపెట్టాలి, 12 ఎకరాల భూమి ఎక్కడుందో Chiluka Praveen చూపెట్టాలి. చూడు వీని వ్యూస్ చూడండి, చిగ్గుపోతుంది. 2 రోజులకు కలిపి 106, 15 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు వానికి. 106 మంది చూసింది. ఇక ఇక్కడ కిందేది మళ్ళా ఇక్కడ అదే పెట్టిండా. ఇగో ఇక్కడ 2100 మంది చూసిండ్రు 2 రోజులకు. 15 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ ఒకటేమో 15 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ శనార్థి తెలంగాణలో 5 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. U News హెచ్డీలేమో 7 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వ్యూస్ ఇట్లున్నాయి. దీన్ని బట్టే నీ క్రెడిబిలిటీ ఎంత, నీ విశ్వసనీయత ఎంత అనేది ప్రజలకు అర్థమైపోయింది. అయితే ఏమంటాడు ఈయన ఈ పోటుగాడు, Chiluka Praveen 12 ఎకరాల భూమి ఎక్కడున్నదో చూపెడితే తీసుకొచ్చి నీకే ఇస్తా అంటాను. నేనేమంటానంటే మూతవారి ఒక పని చేయిగా, మీ మామని తీసుకొచ్చినావుగా, మామ ఇట్రా మామ, ఒక మాదిగ బిడ్డ మీద అబార్డనం ఎత్తాను అంటే మాదిగ బిడ్డ ముందుంచి బతికి బయటపడదామనే కదా నీ పని. ఆ రోజు జైల్లో పడ్డప్పుడు మీ భార్య గారు మాదిగ బిడ్డ, ఆమెను చూసి జైలుకి వెళ్ళి బయటపడ్డావు. ఇప్పుడు 12 ఎకరాల భూమి కూడా నీ మామని తీసుకొచ్చి మాదిగ బిడ్డ అని చెప్తున్నా. మరి మిగతా వాళ్ళంతా మాదిగ బిడ్డలు కాదారా? మాదిగ బిడ్డ అయితే ఏందిరా, బినామీగా ఉండాలన్నదా? ఇంకేమంటాను, ఎక్కడున్నా చూపిమంటున్నావా? ఒక పని చేయరా, ఇగో Chiluka Praveen దొరకబట్టుడే, Chiluka Praveen వదిలిపెట్టురా, ఇక రా ఇక్కడనే ఉన్నా, ఆఫీసులనే ఉన్నారా. ఒకసారి ఆఫీస్ అడ్రస్ చెప్తే ఏమన్నావు, వామ్మో మా పాపం లేదా, మీ Chiluka Praveen కేబుల్ వైర్ కోసుకపోలేదా అన్నావు కదా. ఇక రా ఆఫీస్ కాడికి రా, ఆఫీసులోనే ఉన్నా. ఇంకొకటి, నీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో నేను చెప్తా, ఒక పని చేయి, నీ మామను పంపిస్తా అన్నావు కదా, నీ మామతో పాటు నువ్వు, నీ పెద్దన్న, నీ రెండో అన్న, అదేవిధంగా నీ బినామీలు పరమేశు, అదేవిధంగా నాగరాజు, అదేవిధంగా ఇంకో ఆయన మనోజు, అదేవిధంగా మధు, ఈ 10 మంది మీ ఆధార్ కార్డులు పట్టుకొని మీ ఫోన్ నెంబర్లు పట్టుకొని నా ఆఫీస్ కాడికి రారు. మీ భూములు ఎక్కడ ఉన్నాయో చూపించే బాధ్యతగా నాది.
నేను నాగిరెడ్డిపల్లికి పోయి ఆ రోజంతా కష్టపడితే నాకు సర్వే నెంబర్లు అనేది ఇవ్వకుండా ఇబ్బంది పెట్టింది చాలా మంది అక్కడ. నేనేమంటానా, నువ్వు సర్వే నెంబర్లు కూడా చెప్పకరా బాయ్, నీకు దమ్ముంటే, నీకు నిజాయితీ ఉంటే, నీకు 12 ఎకరాల భూమి లేదని చెప్తాను కదా, ఉలిక్కిపడ్డావు కదా, నీ మామ ఆధార్ కార్డు, నీ మామ ఫోన్ నెంబరు, నీ మామను పట్టుకొని పంపిస్తావా, నీ మామతో పాటు నువ్వు వస్తావా? అదేవిధంగా నీ పెద్దన్న ఫోన్ నెంబరు, నీ పెద్దన్న ఆధార్ కార్డు నెంబరు, నీ పెద్దన్నది నీది ఫోన్ నెంబరు నా దగ్గర ఉన్నాయి, కానీ ఆధార్ కార్డులు పంపిర్రు. ఆధార్ కార్డులు పంపిస్తే బిడ్డని భాగవతం అంతా ఒక్క రోజులో బయటికి తీయకపోతాడు. ఒక్కటే రోజు ఒక్క గంటనే నీ భాగవతం అంతా బయటకు వస్తుంది. 12 ఎకరాల భూమి సిగ్గు అనిపిస్తలేదురా. 13 గుంటలే ఉన్నది మా మామది, 13 ఏమంటాండి దొంగ, ఏమంటాడు, 13 గుంటలే ఉన్నది, ఆ 13 గుంటలు ఉన్నది అంటాడు. ఈ 13 గుంటలు పాస్బుక్ క్లియర్గా చూపించినావా? బ్లర్ ఎందుకు చేసినావు 13 గుంటల దగ్గర పాస్బుక్ని? పోనీ ఒక వ్యక్తికి ఒకటే పాస్బుక్ ఉంటుందా? 100 పాస్బుక్లు ఉండొచ్చు, 100 ఊర్లలో ఉండొచ్చు భూములు. గా మాత్రం తెలియదా నీకు? సిగ్గులేనివాడా? ఎవరిని నమ్మపలుకుదామని? Chiluka Praveen పారిపోయిండు ఇక పట్టుకుంటా అది ఇది అంటాను. పారిపోయేదానికి ఏమైనా మర్డర్లు చేసి పారిపోతాం రా మేము, లేకపోతే అత్యాచారాలు చేసినావు పారిపోయేదానికి? నువ్వు పారిపోతావు కావచ్చు. ఇగో ఇల్లు ఉన్నది వినుర్రి, వీడు ఏమంటాడో.
చాలా పెద్ద డిస్కషన్ జరిగిందట వీళ్ళ ముగ్గట. CM KCR అడిగిందట. CM KCR
అరే తాగొచ్చినా రా, ఇంకా CM KCR ఇంకా ఉన్నారా? కేసీఆర్ సీఎం ఇంకా ఉన్నాడా? ఈ తాగుబోతు మాటలు ఎందుకు చెప్పు? ఉలిక్కి పాడి ఏదో ఒకటి చెప్పాలి ప్రజలకు, ఏదో ఒక సంచలనం చెప్పాలనే ఈ తాగొచ్చిన మాటలు చూడు.
చాలా పెద్ద డిస్కషన్ జరిగిందట వీళ్ళ ముగ్గట. CM KCR అడిగిందట. CM
అంటే వీడు చూడు ఎంత భ్రమలు ఉన్నాడో. రేవంత్ రెడ్డి వచ్చి 5 నెలలు అవుతుంది, ఏ మైకంలో ఉన్నాడు చూడు వీడు. ఇంకా కేసీఆర్ మీద ఏదో ఒక బురద చల్లాలి, Chiluka Praveen మీద ఏదో ఒక బురద చల్లాలి, CM KCR అట. ఇక మరి నువ్వు అరే నువ్వు తాగొచ్చే వార్తలు చదువుతావు అనేది ఇంకా అర్థమవుతుందిరా. CM KCR పోయి 5-6 నెలలు అవుతుంది, ఎందుకు ఈ ఇజ్జత్ తక్కువ మాటలు?
కేసీఆర్ Teenmar Mallanna మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టండి అని చెప్పిండట. తను ఫోన్ ట్యాప్ చేసి నేను కూడా కేసీఆర్ పైన కేసు పెట్టబోతా ఉన్నా, కేసీఆర్ అండ్ వీళ్ళ పైన కూడా కేసు పెట్టబోతా ఉన్నా.
పెట్టు పెట్టు పికప్.
ఇక అలాగే ఈడెవడో 12 ఎకరాలు ఉండి వాడు పత్తకు దొరుకుతలేడు, వాడు యాడున్నా పట్టుకునే ఇడిచిపెట్టేది అయితే లేదు.
ఇక చూడు,
వాడు నువ్వు ఏది నువ్వు తప్పించుకోరా భయ్, ఇక నేను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవచ్చుడే.
ఆ 12 ఎకరాలు తీసుకొచ్చి ఇచ్చేసేయి.
దా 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 ఓ పని చేయి
చాలా పెద్ద డిస్కషన్ జరిగింది.
మళ్ళీగా, మీ మామ, నువ్వు, మీ పెద్దన్న, మీ చిన్నన్న, ఇంకా మిగతా 5 బినామీలు వచ్చిన ఆఫీసులోనే ఉన్నా పట్టుకోడే అంటున్నావు కదా. నువ్వు పోలీస్ ఆఫీసర్వో మరి లేకపోతే నువ్వు బ్లాక్ మెయిలర్వో? ఈ బ్లాక్ మెయిలింగ్ మాటలే మానుకోరా. అరే బొచ్చుగా నువ్వు మల్లారెడ్డి మొత్తం కబ్జాలు చేసిండు అంటావు, లేకపోతే ఆయన ముత్తిరెడ్డి ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి కబ్జాలు చేసిండంటావు, లేకపోతే పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిండంటావు, లేకపోతే కేటీఆర్ కవిత వీళ్ళందరు కబ్జాలు చేసిండ్రు అన్నావు గారా. వీళ్ళ సర్వే నెంబర్లు ఎప్పుడన్నా ఒక్కని తీసుకొచ్చి చూపించినావురా? ఒక్క సర్వే నెంబర్ అసలు కాదురా, సర్వే నెంబర్ పక్కన పెట్టరా. వీళ్ళ భూములలో పోయి గిదే కబ్జా చేసిన భూమి అని చూపించినావురా ఎప్పుడన్నా? కానీ నేను నువ్వు ఏదైతే బినామీ పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ చేయించినావు, నీ భూమి కాడికి పోయి లైవ్ చేసిన నేను, నీ భూమి కాడికి పోయి లైవ్ చేసిన నేను. నువ్వు వీళ్ళ భూముల కాడికి పోయి ఎప్పుడన్నా లైవ్ చేసినావా? కనీసం కేటీఆర్కు 1000 ఎకరాలు ఉన్నాయి, 1,00,000 ఎకరాలు ఉన్నాయి అన్నావు కదా, ఎక్కడున్నాయి ఆ 1,00,000 ఎకరాలు? ఒక్క భూమి కాడికి పోయి లైవ్ చేసినావా? మల్లారెడ్డికి సంబంధించి అక్రమాస్తులు అన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, నీ భర్తం పడుతున్నావు కదా, మల్లారెడ్డి భూమి కాడికి పోయి ఎప్పుడన్నా లైవ్ చేసినావా? ముత్తిరెడ్డి భూమి కాడికి పోయి ఎప్పుడన్నా లైవ్ చేసినావా? పల్లరాజేశ్వర రెడ్డి భూమి కాడికి పోయి ఎప్పుడన్నా లైవ్ చేసినావా? కానీ నేను నీ బినామీ ఆస్తులకు సంబంధించి నీ భూమి కాడికి పోయి సంబంధించి నేను లైవ్ చేసిన, దాని సర్వే నెంబర్లు అన్నీ ఇమీడియట్లీ పట్టుకుంటా, ఇడిచిపెట్టా. నువ్వు అంటున్నావు కదా ఇక నిన్ను ఇడిచిపెట్టలేదు, నేను పట్టుకుంటా, వచ్చి పీక్కో, ఏం పీక్కుంటావు పీక్కో. నేను చెప్తాను కదా, ఆఫీసులోనే ఉన్నా ఏం పీక్కుంటావో పీక్కో. వచ్చినాక తెలుస్తుంది ఇక్కడ ఎవరెవరు ఉంటారు, ఏం కథ ఉంటుంది తెలుస్తుంది. నువ్వు వచ్చినాక పరారి, నువ్వు బొచ్చుగానివి, నువ్వు సిబిఐ ఆఫీసర్, లేకపోతే నువ్వు ఈడీవి, నువ్వు పట్టుకుంటానంటే మేము పారిపోతానవా? ఈ ఊకదంపుడు మాటలు మానుకోరా, ఈ బ్రోకర్ మాటలు మానుకో. అరే నీకు నిజాయితీ ఉంటే నాకు ఇన్ని భూములు ఉన్నాయని ఇప్పటికైనా నాకు ఇన్ని భూములు ఉన్నాయని మాట్లాడు. నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన అక్కడ ఆద్య టీవీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన, అది ఫుల్ వైరల్ అయింది, వీనికి భయం అయింది. నువ్వే బిచ్చగానివి, నువ్వు ప్రభుత్వానికి ఆస్తి లెటర్ రాసిస్తావురా వెధవా అని చెప్పి మాట్లాడినా, అది భయం అయింది. అరే వెధవా, నీకు ఎన్ని కోట్లుంటే 1.5 కోటి రూపాయలు ప్రభుత్వానికి రాసిస్తానా అంటావు వెధవా, మళ్ళీ రాసిచ్చింది నా సొమ్ము అంటున్నావు వెధవా, ప్రజల దగ్గరనే బిచ్చమెత్తుకున్నావురా వెధవా అన్న. అది ఫుల్ వైరల్ అయింది. ఎన్ని కోట్లుంటే 32 లక్షల రూపాయలు నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కింద కట్టాలరా వెధవా అన్న, అది వైరల్ అయింది. ఇక వాడిని వాడు పెట్టుకున్నాడు, ఇటింత పోయింది ఇటింత పోయింది, వాడిని పెట్టుకున్నాడు. వాడైతే ఏకంగా తమ్నేలు ఆ పరారులో Chiluka Praveen. ఎన్ని రోజులు పరారు అవుతారు? ఏమైనా అత్యాచారం చేసినావా? ఏమైనా హత్యలు చేసినావా? ఏమైనా భూములు కబ్జాలు చేసినావా? అక్రమాస్తులు కూడా కట్టినావా? ఎడిగిపోతాం. ఒక రోజు గొంతు బాగాలేకపోతే ఆగుతాం, ఓ 2 రోజులు వేరే పని ఉంటే ఆగుతాం, మళ్ళీ మూడో రోజు వచ్చి కనబడతాంగా. ఓ నిడిచిపెట్టు, ఏం పీక్తారా మీరు వచ్చి? నా కొడుకులారా మీరు ఏమనుకుంటారు? నీ మా ఒక్కడే మాదిగ బిడ్డారా? నీ మామ ఒక్కడు మాదిగ బిడ్డారా? 55 లక్షల మంది మాదిగ వారు ఉన్నారు. మామ నువ్వు పిల్లనిచ్చినప్పుడు కట్నం అయినా అసలు నీకు పిల్లనిచ్చుడే ఎక్కువ. మామ నువ్వు నాకు కట్నం ఇచ్చిన, నీకు కట్నం ఎందుకు ఇస్తారా? మనిషి రీతిగా ఉన్నారో నీకు కట్నం ఇచ్చడానికి? నీకు పిల్లనిచ్చుడే ఎక్కువ, కట్నం ఇవ్వాలా నీకు కట్నం?
అసలు నీ మామ నీకెట్లా పిల్లనిచ్చినో అర్థమైతలేదు. ఇంత బోకర్ గానికి, ఇంత అబద్ధాలు గాడికి ఎంత బాధపడతాంలో వాళ్ళు రోజు ఇంత అబద్ధాలు ఆటోని మేమెట్టిచ్చి ఆ పిల్లనని. నీ కట్నం ఇవ్వాలా? సిగ్గు చంపుకొని అడుగుతా అంటే నీకు కట్నం ఇవ్వాలా? కట్నం సిగ్గు అనిపించలేదు, ఇంకా కట్నం అడుగుతాను. అసలు నీ మా తెలివి ఉన్నా వచ్చి ఒక రెండు ముక్కలన్నా మాట్లాడినారా? నువ్వెందుకు మాట్లాడినావు చెప్పురా. నీ మా పాస్బుక్ పట్టుకొచ్చిండు. నీ మామ ఇగో నా పాస్బుక్ నెంబర్ ఇది, ఇగో నా ఆధార్ కార్డు ఇది, నా ఫోన్ నెంబర్ ఇది, ఇగో నాకు పలానా దగ్గర 13 గుంటలు ఉన్నదని నీ మామ ఎందుకు చెప్పలేదురా? ఆ 13 గుంటలు ఏ ఊర్లో ఉన్నది, ఏ సర్వే నెంబర్ మీద ఉన్నది, ఏ గ్రామ పంచాయతీ అది, ఏ మండలం అది, ఇది చెప్పాలి. నీ మామ ఎందుకు చెప్పలేదురా? నువ్వెందుకు చెప్పినావు చెప్పురా. అంటే మతపరిద్దామనా, అర్థం కాకుండా చేద్దామనా, మసిపూసి మారడిగా చేద్దామనా, ఏదో తెర ముందట నాలుగు మాటలు మాట్లాడి నువ్వే మాట్లాడి నీ మామను చూపించి పంపిద్దామనా? నీ మామ మాట్లాడాలి, 13 గుంటలు ఎక్కడున్నది అని నీ మామ అడగాలి. నువ్వెందుకు అడుగుతున్నావురా బెక్కు? ఆరోపణ చేసింది నీ మామ మీద, నీ బినామీ మీ మామ అని నేను పోయి నీ ఆ భూమి కాడ నిలబడి మాట్లాడినా. నీకు ధైర్యం ఉంటే నువ్వు ఖండించాలి, లేదా నీ మామ నేను బినామీ కాదని మీ మామ చెప్పాలి. పాపం ఆయన ఎంత బానిసో అర్థమైతే లేదురా. నువ్వు రమ్మనంగా వచ్చిండు, చేతులు కట్టుకున్నాడు, కథం పోయిండు. గీదా నీ మామకి ఇచ్చే విలువ? అరే నీ పెద్ద బిడ్డ బర్త్డే జరిగేటప్పుడు నీ మామకు కావచ్చు, మీ మరదళ్ళకు కావచ్చు, ఇదే మీ మరదలు అంటే మీ భార్య గారి చెల్లె, వాళ్ళకు కావచ్చు, వాళ్ళ భర్తకు కావచ్చు, స్టేజ్ పైకి పిలిచిండ్లారా మీరు? మేము సాక్షులం. స్టేజ్ పైకి పిలిచిండ్లా? గౌరవం ఇచ్చిండ్లా అసలు వాళ్ళకు? వాళ్ళు అసలు ఆ రోజు నీ మామ నీ పక్కన నిలబడి ఫోటో తీయడానికే ఏదో బానిసలకి ఇట్లా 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 జరుగుతాయంటే మేము కాదురా, ఫోటో దిగిపో అని అన్నది. నీ మామ గురించి చెప్తా నావరా, నీ మామ ఎంత పెద్ద బానిస, నీ చెప్పులు మేమన్నా వస్తాడు నీ మామ, నీ పటేల్గిరి చూపెడతా ఎవరా నువ్వు నీ మామ దగ్గర రారంగానే ఆయన వచ్చి పాపం వచ్చిగా నిలబడి పొమ్మంటే బాయ్. నీ మామ లెక్క మిగతా మాదిగ వాళ్ళంతా బానిసలు అనుకుంటే చెముడాలు చెముడాలు తీస్తాం. నీ మామ నీకు బానిస కావచ్చు, నువ్వు రమ్మంటే ఉరికత్తరు కావచ్చు, పొమ్మంటే పోతారు కావచ్చు. మిగతా మాదిగోళ్ళు ఊకోరు, కందిరిగలు కందిరిగలు అయి కుడతారు బిడ్డ, జాగ్రత్త. నీ బినామీ ఆస్తులు ఇంకా ఉన్నాయి నీకు. చేవెళ్ళలా 8 ఎకరాల భూమి ఉన్నది నీకు, మధు అనే ఒక బినామీ పేరు మీద ఉన్నది, అది కూడా చెప్తాను ఈ సంగతి. తమాషాలు చెప్తాను, తమాషాలు. పారిపోతాం, ఏడికి పారిపోతాం రా, ఏడికి పారిపోతాం రా. నీ వార్తలు మల్లన్న విమర్శించే ఛానల్ మల్లన్న హైలైట్ చేసింది నువ్వే. ఈ పిచ్చోడే హ్యావీడు బండా రమేష్ ఆర్డరు 4 సార్ల 3 సార్లు ఎమ్మెల్సీగా నిలబడ్డాడు, ఒకసారి ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. గవాన్ని నేను హైలైట్ చేసుడైనా మీకు బుద్ధి లేకపోతే మరి భాగవతాలు చెప్తానమే అంటే హైలైట్ చేస్తా. 300 కోట్లు ఉన్నోనే మేము హైలైట్ చేస్తానమ్మా. 300 కోట్లు సంపాదించిందంటే అర్థం చేసుకో.
తెలియదు అక్క కథలు కాకపోతే. కట్నం అడిగేవాడు గాడిద, వాడు అడుగుతాడు తెలంగాణ పీపుల్, వాడు అడుగుతాడు, కట్నం అడుగుతాడు వాడు. 420 దొంగ మల్లిగాడు దొంగల బ్యాచ్ లైవ్. అయితే పాపం ఇటు చూడు, ఒక కథను ఒక నిజాన్ని అబద్ధమని నిరూపించడానికి, ఒక నిజాన్ని అప్పటికప్పుడే చంపేయడానికి ఏం చెప్తాడంటే, ఒక కుంటి పిల్ల ఆయన పట్టుకొచ్చింది. ఇన్ని రోజులు దొరకలే ఆ కుంటి పిల్లగాడు. ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అట. ఒక కాలు చేతులు రెక్కలు కోల్పోతే మీరే ఉద్యమకారులా? ఇక వేరోడు తెలంగాణలో కొట్లాడనట్టేనా? ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి ఇగో తెలంగాణ ఉద్యమకారుడు ఈయనకు రాసిస్తా అంటాడు. మరి ఆ కోటి రూపాయలు ఆయనకే ఇవ్వకపోయినవరా మొన్న ప్రభుత్వానికి ఇచ్చినాయి? నీకు అంత నిజాయితీ ఉంటే, అంత నిబద్ధత ఉంటే కోటిన్నర రూపాయలు తీసుకపోయి ప్రభుత్వానికి ఇస్తాను అన్నావు కదా, ఇంతవరకు ఇచ్చింది లేదు నువ్వు. ప్రభుత్వ ఖజానాలో ఇంతవరకు నువ్వు ఇచ్చిన కోటిన్నర రూపాయలు జమ కాలేదు, అది అందరికీ తెలుసు. ఆ భాగవతం కూడా అదే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద వేసి తీసుకొచ్చి చూపెడతా నీ భాగవతం. వచ్చిన బాండ్ పేపర్ చూపించినా పట్టుకొని పోయినావు పైసలు. మరి అదే తెలంగాణ ఉద్యమంలో కాలు రెక్కలు కోల్పోయిన ఆ పిల్లగానికి ఇక కోటిన్నర రూపాయలు ఇస్తానా ఆ పిల్లగానికి అని ఇవ్వకపోయినావు, గప్పుడు మెచ్చుకునేటోళ్ళు. ఇక పాపం ఆ పిల్లగాడు నా గురించే తెలియదు ఆ పూర్వానికి, ఆ పూర్వుడు ఎప్పుడు చూసింది నన్ను లేదు. ఇక వాడు రెండు మాటలు మాట్లాడాలి కదా, వీడు నమ్మబలుకుతాడు అన్నట్టు. ఇప్పుడు ఆ కుర్చీలో తీసుకొచ్చి అలా కూర్చోబెట్టి తెలంగాణ ఉద్యమకారుని నేను, చిలుక ప్రవీణు ఇలాంటి వాడు మీకు తెలుసు, ఏదో వీని ఇంట్లో పోయి అన్ని దోసుకొచ్చుకున్నట్టు. కాలు రెక్కలు లేనప్పుడు అన్ని మలుచుకొని ఉండాలి తమ్మి. చూస్తేనన్నా పాపం అయ్యో పాపం అని మాకు రూపాయి ఇయ్యబుద్ధి కావాలి. వాడు ఎవడో దొంగ బిత్తే ఎట్లురికి వచ్చినవరా వెదవా, వానికి 12 ఎకరాల భూమి ఉన్నదిరా అంటే ఒక 100 ఎకరాలు దాకా ఉంటుంది వానికి భూమి. ఆ కోటిన్నర రూపాయలు నీకు ఏమనరా, 12 ఎకరాలు ఎందుకురా భయ్? ఇగో ప్రభుత్వానికి ఇచ్చిన కోటిన్నర రూపాయలు వెనక్కి తీసుకొని ఇగో ఈ హ్యాండిక్యాప్డ్ బిడ్డకి ఇస్తున్నా, తెలంగాణ ఉద్యమంలో సర్వం కోల్పోయింది బిడ్డ అని ఆ కోటిన్నర రూపాయలకి నీకు దమ్ముంటే వెదవా, దొంగ మాటలు చెప్తావు వెదవా, దొంగ వెదవా. ఎన్ని రోజులు నమ్మిస్తారా వెదవా, ఎన్ని రోజులు నమ్మిస్తారా వెదవా మమ్మలను? నువ్వు నమ్మిస్తాన్నా. మాదిగ జాతి కులాన్ని అడ్డు పెట్టుకొని బ్రోకర్ వ్యవస్థ నడిపిస్తున్నారు, మాదిగ జాతి ఇజ్జత్ తీయకురా అని వాడిని మళ్ళీ అని అంటాను. అరే మాదిగ జాతిని వాడుకున్నావు, మాదిగోళ్ళను వాడుకున్నావు, మాలోళ్ళను వాడుకున్నావు, మున్నూరు కాపులను ఆగం చేసినావు. నీ భాగవతం ఇవాళ వత్తరగలు చూపెడతా నీ భాగవతం. ఇంకా నువ్వు బొచ్చు ఆ పోరనేవాడు ముందు ఆడు ఆడు ఈ ఇటింత ఇటింత పోయినోని జరవాణి జరా చెప్పకని చెప్పరా ఇజ్జతి పోతుంది. ఇక అరే నీ కోసం మేము ఎంత కష్టపడ్డాం నేను చూపెడతా సుర్రా, ఎంత ఆనెస్ట్గా నీ కోసం మేము కష్టపడ్డాం. ఇప్పుడు నీకు చెప్తారుకు వచ్చినాడు కావాలా నీ ఇజ్జత్ దొక్క మోకాల చెప్పు.
ఇగో ఇదిరా నా పోరాటం నీకోసం ఇదిరా. నేను, నువ్వు, ఈ అక్క పేరు ఏం పేరు గుర్తుకు లేదు, ఇక రాములన్న, నిజామాబాద్ రాములన్న, నిజామాబాద్ నాగర్ కర్నూలు రాములన్న. ఇక వీళ్ళంటే మనం ఆ గ్రామాలకు పోయినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళను చేసినాడు. నువ్వు నిలబడకంటే ముందే, నువ్వు మాట్లాడకంటే ముందే నేను మాట్లాడేది. నేను మాట్లాడి నా మాటల ద్వారా జనం అక్కడ కొందరు పోగైతే తర్వాత నువ్వు తీసుకొని డాంబికేశాలకు నువ్వు డాంబికాలకు వచ్చేది. ఇది నేను అప్పుడు అట్లనే ఉన్నా, నేను ఇప్పుడు అట్లనే ఉన్నా. నా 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 అవతారం కావచ్చు, నా పర్సనాలిటీ కావచ్చు, నేను అట్లనే ఉన్నా. నువ్వు ఎట్లున్నావురా అప్పుడు, ఇప్పుడు ఎట్లున్నావు చూసుకోవచ్చారా. ఇది నేనే చూడు, ముఖం ఎటో పెడతాడు. ఇక ఒక మాట్లాడేటోడు పక్కనుంటే ఇగో ఎవరికి ఈ బిడ్డలు ఉన్నారా, వీళ్ళు ఉన్నారా, ఎవరు వీళ్ళు గుర్తున్నారా? అనిలు వీడు గుర్తున్నాడా? నీ కాళ్ళు పట్టుకొని నీ కాళ్ళు ఒత్తి ఇగో నీకు ముళ్ళు కూస్తే ముళ్ళు తీయుచుడు. ఎవరు వీళ్ళు? ఇప్పుడు పెట్రోల్ మీద మాట్లాడరా, పెట్రోల్ మీద ఒకటి చేస్తే కదా, ఇట్లా మొత్తం వేసి పెట్రోల్ ఇట్లా ఇట్లా అమ్ముతాను ఇట్లా అమ్ముతాను అని చెప్తే కదా. ఇప్పుడు దీంట్లో ఒక్కడన్ను ఉన్నారా నీ పక్కన? ఒక్కడన్ను ఉన్నాడా? మన చింటికాంతో మొదలు పెడితే ఇక్కడ రాకున్నోళ్ళు ఒక్కడన్ను ఉన్నారా వీళ్ళు? ఇది అప్పుడు మన సమూహం, అప్పుడు మన టీం ఇది. వీళ్ళు ఎవరన్ను ఉంటే చూపించారు ఒక్కసారి. ఇగో నీకోసం దండం పెట్టి ఓటు అడుగుతానని, నువ్వు లేవు, నువ్వు ప్రచారంలో లేవు, నేను అడుగుతున్నా, దండం పెట్టి ఓటు అడుగుతున్నా. ఇగో ఇది ఒక కాలేజ్, ఇది ఆ కాలేజ్ కాడికి పోయి ఓ 10 మాటలు మాట్లాడి వాడు దొంగ కాదు మంచోడని నీకోసం ఓట్లు అడిగిన. ఇగో ఇది ఒక స్కూలు. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో ఈ పిల్లగాని చూపించి ఇప్పుడు పిఏ అంటాడా, రవీందర్ ఈ తమ్ముని పేరు. ఇక రవీందర్ నీ కథ ఏందో, నువ్వు ఏ దందాలు చేయబోతున్నావో అది కూడా బయట పెడతాం. ఎందుకంటే నువ్వు మా బిడ్డవు కాదు, ఇక నువ్వు మా బిడ్డవు కాదు, వాని బానిసవే, మాకు అర్థమైపోయింది. ఇక గీ పిల్లగాన్ని ఇప్పుడు పిఏ అని చెప్తాను, వీడు మాతో తిరుక్కుంటా పాదయాత్ర చేసుకుంటా వచ్చినోని పిఏ అని చెప్తాండే. ఎంత దొంగ వీడు మల్లిగాడు. ఇక వీనికైతే సిగ్గులేదు, వీడు పిఏ అని పెట్టుకున్నాడు ఇప్పుడు. ఇగో ఇట్లా ఇంత కష్టపడ్డావురా నీకోసము, ఇగో అడవిలలో తిరిగినవురా నీకోసము, అడవిలలో తిరిగినావు, ఇంత ప్రచారం చేసి ఇంత కష్టపడితే మమ్మలను 5,000 రూపాయల కాడ, 10,000 రూపాయల కాడ మమ్మల్ని దొంగలని అవినీతి పరులని వందల కోట్లు సంపాదించుకునేది నువ్వు, 5,000 10,000 మా మీద నిందలా. నీ భర్తం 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 బిడ్డ ఆగు జరా, నిన్ను విడిచిపెట్టు లేదు ఆగు నిన్ను. ఇక చూడు గాడిది, చూడు ఎంత కష్టపడ్డామో గాడిది. ఈయన నీ దోస్తీనే, ఈయనే సాక్ష్యం, ఉపేందరు నీ దోస్తు.
ఒక్క రోజు కాదురా, నెలల తరబడి. మార్కండేయ గుర్తున్నారా? మార్కండేయ ఉన్నాడా ఇప్పుడు? మార్కండేయ నీ దగ్గర ఉన్నాడా? మార్కండేయ విధవా, ఎంత మందిని ఒప్పించినాం రా, ఎంత మందితోటి ఎదురీగినాం, ఎంత మందిని ఎదిరించినాం మేము, మా శక్తికి మించిన పోరాటం చేసినాం మేము. ఇక చూడు, కోట వరంగల్ కోటలకు పోయి ప్రచారం చేసినాం నీకోసం, ఇంటింటి ప్రచారం. ఇగో ఇది మన టీం, ఏరి బిడ్డలు. ఇగో మా ఎల్లమారాజు, ఇగో వాడు మన ఈడు మన తమ్ముడు, వీని పేరేం పేరు గుర్తు మర్చిపోయాను. ఇగో శంకరు, ఇగో చింటుగాడు, సాంబశివుడు మర్చిపోయాను, సాంబశివుడు వీడు. ఇగో పాండు, పాండు. ఇది ఓ సార్లతో స్కూల్లో మాట్లాడతాను, హై స్కూలు. ఇగో మళ్ళా ఇట్లా ఎన్ని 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 ఎంత నీ కోసం కష్టపడ్డాం. ఓ సిద్ధాంతం ఉన్నదనుకోని నీ కోసం కష్టపడితే విధవా మమ్మల్ని దొంగలు చేస్తావురా విధవా నువ్వు. ఏరిరా ఈ టీం అంతే ఏదిరా ఎల్లమ్మ మహారాజు. సావిత్రిబాయి పూలే జయంతి చేసినాం, వాహనయాత్రలు ఉన్నప్పుడు సావిత్రిబాయి పూలే గారి జయంతి చేసినాం రా, నువ్వు లేకపోయినా. దొంగ. ముస్లిం బిడ్డలను కూడా ఓటేయమని అడిగినాం రా దొంగ, బద్మాష్ గాడిది. నువ్వారా మమ్మల్ని మా పోరాటాన్ని మా నిజాయితీని నువ్వు అరకించపరిచేది నువ్వారా? నీ బతికెంతరా? నీ దగ్గర 100 కోట్లు ఉండొచ్చు, 200 కోట్లు ఉండొచ్చు, నా కొడుక నిన్ను షీరి షీరి పోగులు పెడతాం ఏమనుకుంటున్నావో. 3 రోజులు నీ కనబడకపోతే ఉలిక్కులికి పడతాను, ఉలిక్కులికి పడతాను రా. ఇప్పుడు ఎంతమందిని వేసుకొని వస్తావో రాయి గారా, ఎంతమందిని వేసుకొని వస్తావో, ఏం పీక్కొని పోతావో పీక్కొని పో రా. నీకు సల్ల చెమటలు పుట్టేటట్టు చేయకపోతే నీ చూడు బిడ్డ నీకు. వీడోడు సంతు స్వేరు అని, వీడు స్వేరు వాళ్ళు ఎందుకున్నాడో ఏం కథ, వీని బతికెందుకో అర్థం కాదు. వీనికి మనతో పరిచయం లేదు, వీడు ఎవడో తెలియదు, వీడి ఇష్టం. మళ్ళీ గాడు బ్లాక్ మెయిలర్ అట, మనకు పేరు పెడతాను వీడు. ఇది చెప్తే ఇవాళ క్యూన్యూస్ అమ్మకానికి పెట్టిండట కదా, నిజమే. నాగరాజును గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలవలేదు, ఇప్పుడు కలిశాడు మల్లిగాడు. ఎస్, గత ఎన్నికల్లో నాగరాజును కలవలేదు, ఇప్పుడు కలిసిండు మల్లిగాడు. కాబట్టి మల్లిగా అసలైన మొగడు, నీకు అసలైన మొగడు ప్రవీణ్ అన్న. వానికి మొగడు కావాలని అనుకుంటలేం మనం, మన అవినీతి భాగవతాలన్నింటినీ బయట పెట్టాలనుకుంటున్నాం. కాబట్టి ప్రజలారా, మల్లిగాడు అనేటోడు దొంగ బట్టవాయి. ఇక వాని గురించి, వాని చరిత్ర గురించి అది పక్కా అయిపోయింది, ఎమ్మెల్సీ ఎన్నిక అయిపోయింది మొన్ననే. ఇది ఇవాళ వివరణ ఎందుకు ఇచ్చిందంటే, ఇవాళ ఒక్కటి ఉన్నది మిత్రులారా, వాంది ఇవాళ ఒక్కటి ఉన్నది అది చెప్పినాక వాని ఖాతా ముగిసినట్టే. ఇక తెలంగాణ సమస్యల మీద మనం కొట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తెలంగాణ సమస్యల మీద తెలంగాణ కోసం కొట్లాడదాం తప్పించి మల్లిగాడు మనకు శాశ్వత శత్రువు కాదు. వాడొక్క అవినీతి పరుడు, అక్రమార్కుడు, బ్లాక్ మెయిలర్.
వాని మీద కాదు మన పోరాటం, ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద మన పోరాటం. కాబట్టి మరొకసారి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఇది ఇవాటి మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి U News.